నమస్కారం. మన జీవితంలో కొన్ని మంచి అలవాట్లు శాశ్వతంగా ఉండిపోతే ఎంత బాగుంటుంది కదా. అసలు వాటిని ఎలా అలవర్చుకోవాలి? ఈరోజు మనం కేవలం ముప్పై రోజుల్లోనే మన జీవితాన్ని మార్చేసే మంచి అలవాట్లను ఎలా పెంపొందించుకోవాలో చూద్దాం. ఇదేదో ఊరికే చెప్పేది కాదు, దీని వెనుక సైన్స్ కూడా ఉంది. ఒక పక్కా ప్లాన్, అదే ఈ బ్లూప్రింట్ అన్నమాట. ఆ ఈ ప్రశ్న చూడగానే చాలామందికి అవును, ఇది నా గురించే అనిపించుంటుంది కదూ. ఏదైనా కొత్త అలవాటు, జిమ్కి వెళ్లడం కానివ్వండి, పుస్తకం చదవడం కానివ్వండి, భలే ఉత్సాహంగా మొదలుపెడతాం. కాని ఏమైందో తెలీదు, ఒక మూడు నాలుగు రోజులు గడిచేసరికి ఆ ఉత్సాహమంతా ఆవిరైపోతుంది. ఇది చాలామందికి జరిగేదే. సో దాని గురించి పెద్దగా కంగారుపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీనికొక సూపర్ సొల్యూషన్ ఉంది. అవును, మీరు విన్నది నిజమే, కేవలం ముప్పై రోజుల్లోనే మార్పు సాధ్యం. మనం ఇప్పుడు చూడబోయే ప్లాన్ చాలా సింపుల్గా, ఎవరైనా ఈజీగా ఫాలో అయ్యేలా ఉంటుంది. మరి ఇదెందుకు ఇంత పర్ఫెక్ట్గా పనిచేస్తుందంటారా? ఎందుకంటే ఇది మన మెదడు ఎలా ఆలోచిస్తుందో, ఎలా పనిచేస్తుందో ఆ సైన్స్ని ఆధారంగా చేసుకుని తయారుచేసిందన్నమాట. సరే, మరింకా అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. ఈ ముప్పై రోజుల ప్రయాణాన్ని మనం ఒక ఐదు సింపుల్ స్టెప్స్గా విడగొట్టాం. ఈ ఐదు స్టెప్స్ ఫాలో అయితే చాలు, ఏ అలవాటైనా సరే మన లైఫ్లో ఒక భాగమైపోతుంది. ఫస్ట్ స్టెప్, ఇదే అన్నింటికన్నా చాలా చాలా ముఖ్యమైనది. మొదటి ఐదు రోజులు ఏం చేయాలంటే, మనం అనుకున్న అలవాటుని ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా మొదలుపెట్టాలి. ఒక పెద్ద బిల్డింగ్కి బలమైన పునాది ఎంత అవసరమో, ఒక మంచి అలవాటుకు ఈ మొదటి అడుగు అంత ముఖ్యం. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. రోజూ బుక్ చదవాలి అనుకున్నారు అనుకోండి. అమ్మో, రోజుకి గంట చదవాలి అని పెద్ద టార్గెట్ పెట్టుకోవద్దు. అలా పెడితే ఒక్కరోజు కూడా చేయలేం. దాని బదులు, సరే, రోజుకి జస్ట్ ఐదు నిమిషాలు చదువుతాను అని ఫిక్స్ అవ్వాలి. చెప్పండి, ఐదు నిమిషాలు చదవడం పెద్ద కష్టమేమీ కాదు గదా, చాలా ఈజీ. దీని వెనకున్న సైన్స్ ఏంటో తెలుసా? చాలా సింపుల్. మనం పెద్ద పెద్ద టార్గెట్లు పెడితే మన బ్రెయిన్ భయపడిపోయి, అమ్మో నా వల్ల కాదు, రేపు చేద్దాంలే అని వాయిదా వేస్తుంది. అదే చిన్న పనైతే, ఓస్ ఇంతేనా, ఇప్పుడే చేసేద్దాం అనిపిస్తుంది. అలా రోజూ చేయడం వల్ల Consistency అంటే స్థిరత్వం అనేది అలవడుతుంది. రైట్, ఇక రెండో స్టెప్కి వద్దాం. దీని పేరు హ్యాబిట్ స్టాకింగ్. ఇది చాలా ఇంట్రెస్టింగ్ టెక్నిక్. సింపుల్గా చెప్పాలంటే, మనకు ఇప్పటికే ఉన్న ఒక పాత అలవాటుకి ఈ కొత్త అలవాటుని తగిలించడం, అంతే. ఇది ఎలా పనిచేస్తుందంటే, ఉదాహరణకి పొద్దున్నే లేవగాన బ్రష్ చేయడం మనందరికీ ఉన్న అలవాటే కదా. సో బ్రష్ చేసిన వెంటనే ఐదు పుషప్లు చేస్తాను అని లింక్ పెట్టుకోవాలి. లేదా సాయంత్రం టీ తాగే అలవాటుంటే టీ తాగిన వెంటనే ఒక్క పేజీ బుక్కు చదువుతాను అని పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఏమవుతుందంటే, ఆ కొత్త అలవాటిని మనం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సిన పనిలేదు, ఆటోమేటిక్గా మన రొటీన్లో కలిసిపోతుంది. ఓకే, ఒక అలవాటుకి ఇంకో అలవాటుని జత చేశాం. ఇప్పుడు మూడో స్టెప్ ఏంటంటే, దానికి ఒక పక్కా టైం ఫిక్స్ చేసుకోవాలి. సమయం అనేది ఇక్కడ చాలా ముఖ్యం.
ఎప్పుడో ఒకప్పుడు ఎక్సర్సైజ్ చేస్తాలే అని అనుకోవడానికి, ప్రతిరోజూ పొద్దున్నే సరిగ్గా ఏడున్నరకి ఎక్సర్సైజ్ చేస్తాను అని అనుకోవడానికి చాలా తేడా ఉంది. అలా ఖచ్చితమైన టైం పెట్టుకోవడం అంటే మన బ్రెయిన్కొక స్ట్రాంగ్ సిగ్నల్ పంపినట్టు. దీని వెనక కూడా ఒక సైన్స్ ఉంది. ఒకే పనిని రోజూ ఒకే టైంకి చేస్తున్నాం అనుకోండి, మన బ్రెయిన్ దానికి ట్యూన్ అయిపోతుంది. ఒక రకంగా ఆటో పైలట్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. ఆ టైం అవగానే మనకు తెలియకుండానే బ్రెయిన్ హే, ఇప్పుడు ఆ పని చెయ్యాలి అని గుర్తుచేస్తుంది. దీనివల్ల మన will power వాడాల్సిన అవసరం చాలా వరకు తగ్గిపోతుంది. ఇక నాలుగో స్టెప్. ఇది చాలా సరదాగా ఉంటుంది. మనం అనుకున్న పనిని పూర్తి చేసినందుకు మనకు మనమే ఒక చిన్న రివార్డ్, అంటే ఒక బహుమతి ఇచ్చుకోవాలి. ఇదే ఆ అలవాటిని ఇంకా స్ట్రాంగ్గా మార్చేస్తుంది. ఆ రివార్డేదో పెద్దగా ఉండాల్సిన అవసరం లేదు, చాలా చిన్నది అయితే చాలు. పని పూర్తి చేసిన వెంటనే మీకిష్టమైన పాట ఒకటి వినండి, లేదా ఒక ఐదు నిమిషాలు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూడండి. అంతే. ఇది బ్రెయిన్కి ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ లాంటిది. అసలు మ్యాజిక్ అంతా ఇక్కడే ఉంది. మనకు మనం అలా రివార్డ్ ఇచ్చుకున్నప్పుడు బ్రెయిన్లో డోపమైన్ అనే ఒక కెమికల్ రిలీజ్ అవుతుంది. దీన్నే ఫీల్ గుడ్ హార్మోన్ అని కూడా అంటారు. దీనివల్ల ఏమవుతుందంటే మన బ్రెయిన్ ఆ అలవాటుని, ఆ ఆనందాన్ని లింక్ చేసుకుంటుంది. అప్పుడు ఆ పని మళ్లీ చేస్తే మళ్లీ ఆనందం వస్తుంది అని మనల్ని ప్రోత్సహిస్తుందన్నమాట. సరే, ఇప్పుడు మనం చివరి చాలా చాలా కీలకమైన స్టెప్కి వచ్చేసాం. చివరి పది రోజులు మన టార్గెట్ ఒక్కటే, కన్సిస్టెన్సీని మెయింటైన్ చేయడం. దీన్నే ఫేమస్గా don't break the chain అంటారు. అంటే ఆ గొలుసుని తెంపొద్దు అని. ఆ గొలుసు అంటే ఏంటో ఈ ఇమేజ్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఒక క్యాలెండర్ తీసుకుని మనం పని పూర్తి చేసిన ప్రతిరోజూ ఒక టిక్ మార్క్ పెట్టుకోవాలి. అలా వరుసగా టిక్కులు పెట్టుకుంటూ వెళితే ఒక చైన్లా ఏర్పడుతుంది. ఆ చైన్ని చూసినప్పుడు దాన్ని బ్రేక్ చేయడానికి మనస్సు అస్సలు ఒప్పుకోదు. అదే మనకు పెద్ద మోటివేషన్. అయితే ఇక్కడొక గోల్డెన్ రూల్ ఉంది. అదేంటంటే ఎవరూ పెర్ఫెక్ట్ కాదు. అనుకోకుండా ఏదో ఒక రోజు మిస్ అవ్వొచ్చు. దానికి ఫీల్ అవ్వాల్సిన పనిలేదు. కాని ఒక్కటే రూల్, ఒక్కరోజు మిస్ అయినా ఓకే, కానీ పొరపాటున కూడా వరుసగా రెండు రోజులు మిస్ చేయకూడదు. వెంటనే మరుసటి రోజే మళ్ళీ మొదలుపెట్టేయాలి. ఓకే, ఈ ఐదు స్టెప్స్ చూశాం కదా. ఇంతకీ ఈ మొత్తం ప్లాన్ సక్సెస్ అవ్వడానికి వెనుకున్న అస్సలు సీక్రెట్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది మోటివేషన్ అంటే ప్రేరణ మీద ఆధారపడతారు. కానీ సమస్యేంటంటే మోటివేషన్ అనేది మన మూడ్ లాంటిది. ఈరోజుంటుంది, రేపుండదు. కానీ మనం ఇప్పుడు మాట్లాడుకున్నది ఒక సిస్టమ్, అంటే ఒక వ్యవస్థ. సిస్టమ్ అలా కాదు, అది ఎప్పుడూ మనతోనే ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ మోటివేషన్ని నమ్ముకోవద్దు, ఒక మంచి సిస్టమ్ని నమ్ముకోవాలి. సరే, థీరీ అంతా బాగానే ఉంది. మరి ప్రాక్టికల్గా ఈ ప్లాన్ ఎలా ఉంటుందో ఒక ఉదాహరణతో చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది.
మన ఫైనల్ గోల్ రోజూ పది పేజీలు చదవడం అనుకుందాం. దాన్ని డైరెక్ట్గా మొదలు పెట్టకుండా మొదటి వారం రోజుకి మూడు పేజీలతోనే స్టార్ట్ చేయాలి. ఆ తర్వాత రెండో వారం ఆరు పేజీలు, మూడో వారం ఎనిమిది, అలా నెమ్మదిగా పెంచుకుంటూ నాలుగో వారం వచ్చేసరికి మన టార్గెట్ అయిన పది పేజీలకి రీచ్ అవుతాం. చూశారా, మనం ఫస్ట్లో చెప్పుకున్న చిన్నగా మొదలుపెట్టండి అనే రూల్ ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా అప్లై అయ్యిందో. సరే, ఇక మనం ముగింపు దశకు వచ్చేసాం. ఇప్పటివరకు మనం నేర్చుకున్న విషయాలన్నింటినీ ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించండి. ఈ ముప్పై రోజుల ప్లాన్ని ఉపయోగించి ఏ ఒక్క అలవాటును అలవర్చుకుంటే మీ లైఫ్ ఇంకా బెటర్గా మారుతుంది? అది రోజూ ఎక్సర్సైజ్ చేయడమా, బుక్స్ చదవడమా, లేదా ఏదైనా కొత్త స్కిల్ నేర్చుకోవడమా? ఆ ఒక్క అలవాటు ఏదో నిర్ణయించుకుని ఈ ముప్పై రోజుల జర్నీని ఈ రోజే ఇప్పుడే మొదలుపెట్టండి.